అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కేఎం ఫంక్షన్ హాలులో బుధవారం వైసీపీ పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణపై కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు తిప్పేస్వామి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముందుగా ముఖ్య అతిథులుగా వచ్చిన వారిని గుత్తి మండల ఉపాధ్యక్షులు నేమతాబాద్ రఘునాథ్ రెడ్డి గజమాల వేసి వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఎనిమిది వేల కోట్లతో పదిహేడు మెడికల్ కళాశాల నిర్మాణాలు ప్రారంభించిన ఘనత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. నేడు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేసి కోట్ల రూపాయలను దోచుకోవాలని చూస్తున్నారని వారు కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. అనంతరం కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని ప్రారంభించారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో అందరూ కలిసికట్టుగా పనిచేసి ప్రతి మండలంలో వైసీపీ జెండా ఎగిరే విధంగా పనిచేయాలని వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, నియోజకవర్గ పరిశీలకుడు తిప్పేస్వామి, వైసీపీ మహిళా విభాగం జిల్లా ఉపాధ్యక్షురాలు చంద్రగిరి గొల్లా రాధా యాదవ్, గుత్తి మున్సిపల్ చైర్పర్సన్ వన్నూర్బి, వైసీపీ పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి, గుత్తి వైస్ చైర్మన్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు Varalakshmi, M P P Visalakshi, Y C P state Panchayati Raj wing joint secretary C V Rangareddy, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చుక్కులూరు దిలీప్ రెడ్డి, మండల పట్టణ ఉపాధ్యక్షులు నెమ్తాబాద్ రఘునాథ్ రెడ్డి, రంగస్వామి, మాజీ మండల పట్టణ కన్వీనర్లు హుసేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు కోన మురళీధర్ రెడ్డి, ప్రవీణ్ కుమార్ యాదవ్, మైనుద్దీన్, గురుప్రసాద్ యాదవ్, మల్లయ్య యాదవ్, బేడల వెంకటరాముడు, వైసీపీ మండల కన్వీనర్ గంగరాజు, అన్సర్ సుభాష్ రెడ్డి, మున్సిపల్ వింగ్ అధ్యక్షులు యువ నాయకులు మొహమ్మద్ షఫీ, మహిళా సీనియర్ నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ శ్రీదేవి, పట్టణ మహిళా అధ్యక్షురాలు హేమలతారెడ్డి, కౌన్సిలర్లు వరద, ఖాజా ఖాన్, రమణ, నాయకులు దస్తగిరి, రామంజీ, వైసీపీ IT విభాగం జిల్లా అధ్యక్షులు Rajasekhar Reddy, Y C P minority town president Katika Anwar, Y C P minority vice president Katika Munwar, dish Anwar, Y C P జిల్లా మైనారిటీ నాయకులు ఓఎండి ఫయాజ్, మార్తాండ్ అన్సర్, వెల్డింగ్ రౌఫ్, సునీల్, రాము, అప్పెచల్ల దస్తగిరి, అరటికాయల చంద్ర, గోపి, వైసీపీ యువ నాయకులు పూల మొహమ్మద్, అబ్దుల్, బ్రహ్మకుమార్, కోటా వెంకట్ మరియు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, వైసీపీ గుంతకల్ నియోజకవర్గ అనుబంధ సంఘాల నాయకులు మరియు పామిడి పట్టణ మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇలాంటి ప్రైవేటీకరణ చేసినప్పుడు పేద విద్యార్థులకు చదువు వైద్య వైద్యం చేసి చదువుకునే అవకాశం తగ్గిపోతుంది. ఎప్పుడైతే పేద పిల్లలు చదువుకున్నారో పేద పిల్లలు మాత్రమే సేవ చేయడానికి ముందుకు వస్తారు. డబ్బులు పెట్టి సీట్ కొన్న వాళ్ళు నెక్స్ట్ అదే డబ్బులు సంపాదించడానికే ప్రయత్నం చేస్తారు తప్ప సేవ చేయడానికి ముందు రారు. అందుకనేసే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలలో నంబర్ ఆఫ్ సీట్లు పెరగాలి. పేద విద్యార్థులందరికీ కష్టపడి నీట్ ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయ్యి మనం మెడికల్ కాలేజీలో నంబర్ ఆఫ్ సీట్స్ పెరగడం వల్ల డాక్టర్లు సంఖ్య కూడా పెరుగుతుంది. అట్లాంటప్పుడు మనకి నాణ్యమైన వైద్యం దొరికే అవకాశం కూడా ఉంటుంది. ఇలాంటి ప్రైవేటీకరణ, ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అంటే ఇంకా అంతే, చదువుకోలేరు పేద పిల్లలు మాత్రం వాళ్ళు అనుకున్న కలలు నెరవేర్చుకోలేరు. మొదటి మొన్నటి వరకు చూస్తున్నాము మెడికల్ కాలేజీలు వద్దు, మధ్యనే ముద్దు అన్నట్టుగా మన నారా చంద్రబాబు గారు తీసుకొని వస్తున్నారు. తర్వాత ఇంకొకటి విషయం కూడా నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన మళ్ళీ ఏం చెప్తున్నారంటే ఇంకొక పెరిగితేనే వైద్యం అందరికీ దొరుకుతుంది. చాలా మంది వైద్యం దొరకక ఎక్కడ పడితే అక్కడ అసలు పల్లెటూర్లలో మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. పిహెచ్సిలలో డాక్టర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ వైద్యం అందడం లేదు. సో మెడికల్ కాలేజీలు ఎప్పటికీ ప్రైవేటీకరణ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అందరూ దీనికి సహకరించి అందరూ సంతకాలు చేసి దీన్ని ఆపడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న వాళ్ళకి thank you so much. జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే మన కార్యకర్తలకు, స్టేజి పైన ఉన్న మన అనంతపురం జిల్లా అధ్యక్షుడైన మన వెంకటరామరెడ్డి అన్న గారికి, అలాగే మన పార్లమెంటు గుంతకల్లు వెంకటరామరెడ్డి అన్న గారికి, స్టేజి పైన ఉన్న నాయకులందరికీ, పెద్దలందరికీ కూడా, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా నాయకుల నమస్కారాలు. ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అని టీడీపీ ప్రభుత్వము ఎలా ఉందంటే లాస్ట్కి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ప్రైవేట్ చేసేటట్టు ఉంది ఇది. మనమంతా కూడా ఈరోజు ఏమనుకున్నాము, ఈరోజు మన ప్రైవేట్ గవర్నమెంట్ ప్రభుత్వంగా ఉండి ఈ పోరాటాన్ని ఎలాగైనా సాధించి మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఈ టీడీపీ ప్రభుత్వం మటుకు ముందుకు పోతా ఉంటే మళ్ళీ ఏమైతుందో ప్రభుత్వం అనేది మనకు ఒక ఆలోచనలో ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ అవకాశం వచ్చిన ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మేము వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని గుత్తిలో చేపట్టడం జరుగుతుంది. ప్రైవేట్ పరం తీసుకుంటే ఇది వ్యాపార దృక్పథం, అదే ప్రభుత్వంలో ఉంటే సేవా దృక్పథం అవుతుంది. కాబట్టి ఈ రోజే కార్తీక మాసం స్టార్ట్ అయింది. కోటి దీపోత్సవం లాగా కోటి సంతకాల సేకరణ ద్వారా ఆ శివయ్యకు ఈ కూటమి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పేలా కోటి సంతకాల సేకరణ చేసి మెడికల్ కాలేజీలను రక్షిస్తామని పార్టీ తరఫున మేమంతా హామీ ఇస్తున్నాము. మరియు ఒకటే చెప్తున్నా, కూటమి ప్రభుత్వానికి నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా, డైవర్షన్ పాలిటిక్స్ చేసినప్పటికీ కూడా ప్రజల మద్దతుతో నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జెండాను ఖచ్చితంగా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన సమయకర్త మరియు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరామరెడ్డి అన్న గారు గత ఎలక్షన్ల టైంలో కూడా నీటి సమస్య ఉన్నప్పటికీ సొంత ఖర్చుతో ట్యాంకర్లు అయితేనేమి బోర్లని వేయించారు. ఈ స్థానిక సమస్య ఎందుకు చెప్తున్నానంటే దీనిని పెద్దగా ప్రధానంగా తీసుకుని ఎలక్షన్ టైంలో తప్పుదోవ పట్టించడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా గుత్తిలో శాశ్వతమైనటువంటి నీటి పరిష్కారం చూపలేదు. ప్రజల్లో మేము కూడా దీన్ని తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. జై జగన్!
ఎందుకంటే రెండు నిమిషాలు టైమే ఇస్తున్నారు కాబట్టి పేరు పేరున సంబోధించలేకపోతున్నాను. మన వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఒక కుటుంబం. మిగిలినవన్నీ పార్టీలాగా ప్రవర్తించిన మన వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక కుటుంబం లాగే ఉంటుంది ఎక్కడైనా. మన ఈ కోటి సంతకాలు మెడికల్ కాలేజు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలు కార్యక్రమం తీసుకొని వచ్చాము ఈరోజు రచ్చబండ కార్యక్రమం ద్వారా. ఈ వ్యతిరేక విధానం ఎందుకు అంటే
నమస్కారాలు. కోటి సంతకాలు, కోటి సంతకాలు మెడికల్ పేద పిల్లలకు మెడికల్ సీట్, పేద పిల్లలకు చదువుకు.
మరియు గుంతకల్ మాజీ ఎమ్మెల్యే గారు వైఆర్ అన్న గారు ఇచ్చేసిన ఈ ఒక కార్యక్రమాన్ని, కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మనమంతా మనమందరము విజయవంతం చేసుకోవాలని ఈ సభాముఖాంతరం కోరుతున్నాను. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ ఆ ఫీజు ద్వారా డాక్టర్లు, ఇంజనీర్లు అయినారు. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైద్యానికి విద్యానికి పెద్దపీట వేశారు. వైద్యం మెరుగైన వైద్యానికి మరియు విద్యానికి పెద్దపీట వేశారు. అంటే ప్రతి ఒక్కరూ పేద పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి ద్వారా ఉచిత పథక అమ్మఒడి ద్వారా పథకాన్ని అందించారు. అంటే మనమందరము ఒక ఈ ఒక కోటి సంతకాల సేకరణకు మద్దతు పలికి, అంటే ప్రతి ఇంటికి వెళ్ళి ఈ వైద్యానికి నష్టాలను వివరిస్తూ ప్రతి ఒక్కరి ద్వారా కోటి సంతకాల సేకరణ చేయాలని ఈ ప్రజా ఉద్యమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేసుకుంటామని కోరుతున్నాను. జై జగనన్న, జై అనంతన్న, జై వైఎస్ఆర్.
నాయకులు, కార్యకర్తలకు, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారికి, మన సమన్వయకర్త వెంకటరామరెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటాము. గుంతకల్లో దాదాపు పది కోట్ల రూపాయలతో అత్యంత అత్యాధునిక.
ఆసుపత్రిని నిర్మించారు. మన గుత్తిలో కూడా ఆసుపత్రి ఉంది, పామిలో మీరు చూస్తూనే ఉంటారు, బస్ స్టాండ్ దగ్గరే కొత్త ఆసుపత్రిని నిర్మించారు. కాబట్టి మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే వైద్యానికి, పేదలకు ఆరోగ్యశ్రీ.
నా అక్క చెల్లెమ్మలకు ప్రత్యేకంగా పెద్దలు, గౌరవనీయులు, మనందరూ కూడా మా కంటే ముందుగా మీకందరికీ తెలిసిన వ్యక్తి సుపరిచితుడు గౌరవ నిలబడవా మన నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు మన నా సోదరుడు కళ్యాణదుర్గం తిరుపతి అనే ఏను మనకు ఉద్యోగంగా నియమించడం జరిగింది. జిల్లా పార్లమెంట్ పోతున్న విషయం మనందరికీ తెలిసిందే. దోచుకుంటున్నది వాళ్ళు, వాళ్ళ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు బాగా. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నిస్తే మనకే అర్థమవుతుంది దొంగ ఏ విధంగా దొంగతనం చేస్తారో ఎప్పుడు ఉంటారు కొంతపెడతాం. ఈ రాజకీయ దొంగలు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం టీడీపీ అంటేనే టీడీపీ అంటేనే తెలుగు దొంగల పార్టీ అది. తెలుగు ప్రజలను దోచుకునే పార్టీ ఏదైనా ఉంటే అది టీడీపీ అని మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను ఏం చేస్తా ఉన్నా అంటే అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, కనీసం రోడ్లు కూడా వేసే పరిస్థితిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం లేదు. కేవలం సంక్షేమం పేరు చెప్పి దోచుకున్నారే తప్ప మరి ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదని మరి వారు ఈరోజు చెప్తా ఉన్నారు. నేను ఈరోజు ఇదేదో మన పార్టీ మన పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉన్నారు కాబట్టి మనము చెప్పింది మరి ఖచ్చితంగా మీ అందరినీ అడుగుతాం, ఏమైనా మనకు మన ప్రభుత్వం ద్వారా లాభం జరిగిందంటే ఖచ్చితంగా మనం అందరం కూడా లాభం జరిగింది. మీరు ఎవరైనా గట్టి కార్యకర్తలు వాల్మీకి కులానికి చెందిన వ్యక్తులు, లేకపోతే కూర్పు కులానికి చెందిన వ్యక్తులు కనబడితే వాళ్ళను మొట్టమొదటి ఇంకా నేను రెండో చేతుల్లో ముఖ్యమంత్రులు కావడా ఉన్నారు, మీకు సిగ్గు లేదా కాదు. అయ్యా నువ్వు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మోసంగా తాగి నువ్వు నీకు రాజకీయ భిక్ష పెట్టిందే మా నాయకుడు. నీకు రాజకీయ భిక్ష పెట్టి ఐదు సంవత్సరాలు మంత్రి పదవిని ఇచ్చింది మరి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మేమంటే తరలి ఈడ మా మంత్రి నేను తాగుతాను, ఇప్పుడు కమ్మల పోటేసి నేను తాగుతున్నాను. మన జగన్మోహన్ రెడ్డిని స్వచ్ఛమైన నేను, ఇవన్నీ నీకు నీళ్ళు అందరికీ తెలుసు. అదే విధంగా ఉన్నట్టుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే నాకు ఆలోచన ఎప్పుడైతే ఇంకా దండిగా మాట్లాడతాను. మా ఆయన అంటాడు, తగ్గినాడు. దయచేసి ఇప్పటికే మళ్ళీ.
ఏం మాట్లాడినాడో మీకు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డిని ఒక దేవునితో కొలిచారు. ఆ దేవుడు ఇప్పుడు ఏమైనాడని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ప్రశ్నించిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సముఖంగా తెలియజేసుకుంటున్నా. కేవలం ఆయన దేవుణ్ణి రాక్షసం చేసినాడంటే కేవలం ఒక టికెట్కి మాత్రమే అని కూడా మీ సముఖంగా తెలియజేసుకుంటున్నా. మనం విలువలకి మనం విలువలు ఏ విధంగా ఉంటాయో మీరు అందరూ తెలియజేసుకో తెలియజేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రాజకీయం ముఖ్యం కాదు, ప్రజల సేవలో ఉంటే ఎప్పుడైనా కూడా మనం ప్రజల మనసు అవుతామని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మీరు ఎటువంటి పరిస్థితుల్లో మన నాయకుడు ఎట్లా పడ్డాడంటే మడమ తిప్పని మాట తప్పని నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్త నాయకుడు కూడా మనం మడమ తిప్పని మాట తప్పని నాయకులుగా మనం ఎదగాలని కూడా ఈ సభముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నా.
ఒక నేను చెప్పినట్లుగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా మన పార్టీ కార్యకర్తల పైన రెండు ముఖ్య విషయాలు కూడా చెప్పండి. ఈ రెండు బాధ్యతలు కూడా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, సమానంగా కూడా బాధ్యతలు తీసుకొని భుజ స్కంధాల పైన వేసుకొని ఈరోజు ముందుకు పోవాలని చెప్పేసి నేను చెప్పినట్టుగా చెప్పడం చెప్పినాడు. కాబట్టి ఈనాటి సమావేశం ప్రత్యేకమైన సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి శ్రద్ధగా కూడా వినండి. ఈరోజు ఎన్నికల్లో మళ్ళా కూడా ముఖ్యమంత్రి కావాలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే అధికారంలోకి రావాలని తొందరపడతానని మాత్రం కాదు ఈనాటి సమావేశం ఇవంతా కూడా.
లేకుంటే ఏదో మళ్ళీ కూడా మేము ఎమ్మెల్యేలు కావాలనో లేకుంటే ఎంపీలు కావాలని మాత్రం కాదు. రెండు, ఒకటి ప్రజా సమస్య సమస్య ప్రజల కోసం. ఆ ప్రజలంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలే కాదు, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండే కడు పేదవారు తనకు అన్ని కూడా పది మెడికల్ కాలేజ్ తీసుకోవడానికి పిపిపి విధానం, ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా కూడా చేయడానికి కూడా ఒక జీవో కూడా తీసుకొని రావడం జరిగింది. ఇది కనుక వస్తే ఒక ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ వస్తే దానికి అటాచ్డ్గా super speciality hospital. Super speciality hospital అంటే మీకు కూడా తెలుసు, అనంతపూర్లో ప్రారంభం చేశారు. దాన్ని మీరు అడుగుతారు, మాకు జనరల్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మమ్మల్ని అడ్మిట్ చేయి, మా ఇంట్లో మా నాన్నకు బాగాలేదో, భార్యకు బాగాలేదో, ఇంకోరికి బాగాలేదో అని చెప్పేసి మీరు అడుగుతూ ఉంటారు. అటువంటి హాస్పిటల్ అటాచ్డ్గా వస్తుంది. అదే ప్రైవేట్ పరమైతే ఆ హాస్పిటల్ కూడా ప్రైవేట్ పరమైతుంది. వైద్యం కొనుక్కోవాలి, లక్షలకు ఈ రోజు పెట్టినా కూడా కాదు. ఈ రోజు అంతేకాకుండా ప్రైవేట్ పరం చేస్తే పోలీసుల ముందరే, అతని ముందరే, ఒరే ఏఎస్పీ పోలీసు ఎస్పీ కనుక లేకపోతే మీ ఇంట్లోకి దూరి నేను ఏం చేస్తాను అని చెప్తే కూడా ఇరవై నాలుగు గంటలైనా కూడా ఎస్పీ కానీ డిఐజీ కానీ డీజీపీ కానీ స్పందించలేదంటే ఎటువంటి శాంతి భద్రతలు ఈ జిల్లాలో ఉన్నాయో అర్థం చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఒక స్వయంగా ఐపీఎస్ ఆఫీసర్గా గతి లేకపోతే సామాన్యులుగా మన పరిస్థితి ఏమి? ఈ ప్రజాప్రభుత్వం ఉండేది దీనికేనా? దీనికైనా మీరందరూ ఓట్లేసిందని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ కానీ ఈ జనసేన అన్ని పార్టీలకు భారతీయ జనతా పార్టీ చేసిన వాళ్ళకు కూడా చెప్తాను చెప్తాను.